హాయ్ అండి, పాలకూర ఆలు కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇరవై రూపాయలది పాలకూర తీసుకున్నాను, ఐదు కట్టలు ఇచ్చారు. ఆలు రెండు దుంపలు తీసుకొని చక్కగా పొట్టు తీసి కడిగేసి శుభ్రంగా పెద్ద పెద్ద ముక్కలే ఆలు కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఒక ఆనియన్ తీసుకొని ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నంగా తరిగి పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలకూరతో చాలా రకాలుగా చేసుకోవచ్చు కర్రీసు. ఈరోజైతే ఆలు పాలకూర చేస్తున్నాను. ఇంకోసారి పెరుగుతో పాలకూర కూడా చేస్తారు, చాలా బాగుంటుంది, అది కూడా చేసి చూపిస్తాను. సన్నంగా పాలకూర కూడా సన్నంగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నంగా తరిగి పెట్టుకున్నాను. కాస్త కాజు వేసుకోండి, ఇష్టం లేకపోతే కాజు వేసుకోకపోయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఆలు కూడా ఇష్టం లేకుండా ఒట్టి పాలకూర కూడా ఫ్రీలాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ ఆలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకొని తింటారు. కొద్దిగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆలు పెద్ద పెద్ద ముక్కలే, అవి ఏగిపోయిన కొలిది మెత్తబడిపోతాయి, మనకి ఎక్కువసేపు ఉడకవసరం ఉండదు. ఆయిల్లోని కాస్త శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త ఎల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. కాజు కాస్త వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న పాలకూర వేసుకొని కాసేపు కలిపేసి మూత పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా సాల్టు ఆకుకూరకి ఫస్టే వేసుకోకూడదు. ఫస్టే వేసుకున్నామంటే అది ఆకుకూర వేసేటప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తుంది, అది ఏగిపోయినాక కొద్దిగా అయిపోద్ది. అప్పుడు సాల్ట్ ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇట్లా ఏగాక లైట్గా సాల్ట్ వేసుకోండి. ఆ ఏపుకున్న ఆలు వేసుకొని కొద్దిగా సాల్టు, కారము, ఇది మొన్న చేసుకున్న కరివేపాకు పౌడర్ అండి, ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. దాంట్లో చింతపండు, కారము, సాల్టు ఉంటుంది కాబట్టి, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కూడా నేను సాల్ట్ వేసి పేస్ట్ చేస్తాను కాబట్టి నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. చూసి వేసుకోవాలి సాల్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో అందరూ కూడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుంటారు కాబట్టి ఏ కూరలో వేసినా కాస్త సాల్ట్ తగ్గించేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకోండి ఉంటే, నా దగ్గర లేదని వేసుకోలేదు. ఇట్లా అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరు వండుకొని తింటారు. ఆలు కూడా మెత్తగా కుక్ అయింది, చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఆహా చాలా బాగుందండి, అమోఘం అండి, చాలా టేస్ట్గా ఉంది. కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ మా అబ్బాయికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇష్టం, అందుకని కాస్త ఎక్కువ వేసాను. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే కాస్త తగ్గించేసుకోండి, ఓకేనా? టేస్ట్ బాగుందండి. బాయ్ అండి.